ఎముకలుంటే నాయన ధరణి పాలు అవుతాయా?
దొరకన్న మొదగాల నేనే వస్తానన్నది,
దొరకన్న మొదగాల నేను చచ్చిపోతేనా?
నేనే చస్తానన్నానా
సత్తానన్నా గాని సావెట్ట రావాలే నాకు.
సత్తానన్నా గాని సావెట్లా రావాలే?
గుర్రం విసారా పడుతుందట.
గుర్రమేమి సరపడ్డది? సిద్ధు వచ్చినాక నన్ను కొంట పోయి అమ్ముకుంటారు. పట్టము గములో కళ్ళు ముద్దు ముద్దు మోతేందుకు కొంటారు.
అవు
ఆం
మరి కష్టమైన మంచి నిట్టూరమైన మంచి అంటే అవుసుగుడి చచ్చిపోతే నన్ను కొంట పోయి కాలుకు తాడు కట్టి కనకాలో వారేస్తారు.
ఆ ఆ
అవునవును
ఆం
మధుమాసం ఉంటే కాకుల గద్దల పాలవుతుంది, నా ఎముకలుంటే ధరణి పాలవుతాయి.
అవునవును
అవునవును
ఇది ఏమి సావు? కుక్క సావు.
అవును.
ఆం ఆ
మరి అదే ఒకేలా సిద్ధు సావక ముందు నేను చస్తే సిద్ధు ఏమంటాడు?
ఆ ఏమంటాడు?
నేను ఎక్కే గుర్రం అది యుద్ధం చేసేది, లడాయి చేసేది,
ఆ ఆం
తాతనాడు గుర్రం
తాతనాటి గుర్రం అని చెప్పి నన్ను పటాన పాడగట్టి నిమ్మపల్ల డేరేసి నన్ను వంట పోయి తాతల కోరికాడ పెద్దల సమాధి కాడ నన్ను దానం చేస్తాడు.
ఆ
సమాధి కడతారు.
అదేమి సావు? రాజసావు.
అవు
ఆం
మరి సిద్ధు అయి సావక ముందు చచ్చినేమో రాజసావు, సిద్ధు అయి చచ్చినాక చస్తే కుక్క సావు.
ఆ
అవు.
ఆం
మరి సిద్ధు అయి సావక ముందు నేను చస్తా, కానీ ఎట్లా
ఆ ఎట్లా?
సత్రనాడు సావెట్ట రావాలి అని గుర్రం విసిరపడ్డది.
సావెట్లా రావాలి?
ఆ
అన్ని రోగాల కన్నా అన్న రోగం మహాదండిది. నీ రోజు కుంటాడు శనగలు బుక్కుతా, మోపుడు సొప్ప తింటా.
ఆం ఆ ఆ ఆ
ఈ శనగలు బుక్కుడు ఈ సొప్ప బంద్ చేసి నీళ్ళాడు బంద్ చేస్తే అన్ని రోగాల కన్నా అన్న రోగం మహాదండం, చచ్చిపోతా అని చెప్పిన గుర్రం.
ఆ
శాబాష్.
ఆం
ఆ గుర్రం ముగ్గబట్టి ఆ ఎడి గుర్రం సోప ఉంది గుర్రం.
ఆ ఆం
గుర్రాన్ని మీద పెట్టవాడు బెగర సెండనాయుడు. కుంటాడు శనగలు పట్టే మోపడు సొప్ప పట్టేనా,
కుంచెడు శనగలు పట్టేనా, మోపాడు సొప్ప పట్టేనా, మోపాడు సొప్ప పట్టేనా, కుంచెడు శనగలు పట్టే మోపాడు సొప్ప పట్టేనా.
కుంటాడు శనగలు పట్టే మోపడు సొప్ప పట్టేనా, గుర్రమంతా వస్తున్నాడు బేగర సెండే నాయుడు.
ఆ గుర్రమంత వస్తున్నాడు వాడు బేగరి
వచ్చిండయ్యా బేగరి సెండే నాయుడు.
గుర్రం ముంగట పెట్టే బేగర సెండే నాయుడు.
గుర్రమంత పట్టేనా బేగారి సండేనాయా.
కుంచెడు శనగలు పెట్టేనా, గుర్రాము ముంగట పెట్టేనా,
శనగల బుక్కు గుర్రమా, సొప్ప దీను గుర్రమా,
ఓ శనగలు బుక్కే గుర్రమా, సొప్ప గుర్రమా,
గుర్రమా శనగలు బుక్కు గుర్రమా, నువ్వు నీళ్ళు తాగు గుర్రామా,
పాలు పియ్య గుర్రమా, దాని కావా గుర్రమా.
దాన కావు గుర్రామా, పాని పియ్యో గుర్రమా, దాన కావు గుర్రామా.
శనగల బుక్కమంటే ముట్ట మీదకే పెట్టేనా,
అది శనగలు బుక్కమంటే గది ముట్ట మీదికి పెట్టేనా,
మోపు తినామంటే ముట్ట మీదకే పెట్టేనా,
ఆ సొప్ప తినమంటే ముట్ట మీదకే పెట్టేనా,
పదినోమంటే గది ముట్ట మీదికి లేపేనా,
సొప్ప తినా పోదు శనగాల బుక్క పోదయ్యా.
పదినోలు శనగాలు బుక్క ఓదయ్యా.
బేగల సెండే నాయుడు వాడు ఏమంటున్నాడా?
బేగరి సెండే నాయుడు వాడు ఏమంటున్నాడా?
వాడు ఏమంటున్నాడా?
అరే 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 అరే,
ఆ
తమ్ముడా
ఎందుకు బుక్కుతున్నారు ఇది?
ఏమో దానికేం రోగం లేచిందో తమ్ముడా.
ఆరే కుంచెడు శనగలు తెచ్చి ముంగడ పెట్టిన, ముట్టె మీదికి లేపి, మోపెడు సొప్పు తెచ్చి ముంగటేసిన, ముట్టె మీదికి లేపి.
ఆ అవు ఆ బరాబరే. ఆ
ఇది రోజు తిని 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 రోజు తినుడే పండుకుండా తినుడే పండుకుండా
దానికి గట్టిగా పట్టింది ఇక. ఏదైనా పని చేస్తున్నా మంచిగా ఉండు.
దీనికి ఇరక పట్టిందిరా.
ఏయ్ అరక పట్టిందాను.
అరక అరక పట్టిందిరా పోసి.
అరక పట్టి గుర్రం తిట్టలేదు.
బేగల పడేం చేసిండు?
బకెట్ నీళ్ళు వారబోసిండు,
అవునవును.
అవునవును.
కుంచెడు శనగలు పోయి ఇంటికాడిచ్చిండు.
ఆ
వారికి ముగ్గురు బెల్లాలు, 9 మంది పోరగాళ్ళు.
ఆ
మా అసలు అంటాడు.
గూడాలు వేసుకుని ఇక దుక్కిండు.
అంతకన్నా ఎక్కువ.
సొప్పు అమ్ముకుంటే 200 వచ్చాయి మోపడి సొప్పకు.
అది పుట్టానికి వచ్చే అది ఎడగొడ కొడతాడు.
కోట్ల కళ్ళు వచ్చాయి.
మరి ఒక్కరోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు, 7 రోజుల పొద్దు అవుతుంది. 7 రోజుల వరకు గుర్రం ఎట్టున్నది?
ఎట్టున్నది?
ఎట్లా అయింది?
సొప్ప గడ్డ తిరిగి సొలిగి పడుతున్నది, కళ్ళపట్టి కంకర కూసున్నది. ఇవాళ రేపు దత్తది గుర్రం.
గుర్రము
ఆహా,
మరి బేగరబడి ఏమన్నాడు?
ఏమన్నాడు?
వావో, నేను ఇట్లా చేస్తే రేపు ఎల్లుండి వస్తుంది గుర్రం.
గుర్రం ఇవాళ రేపు వస్తుంది
మరి సచ్చినాక అయ్యా నీ గుర్రం చచ్చిందంటే ఊరుకుంటాడా?
చచ్చినాక అత్తన పుడతాడు.
లాంజా కొడుక, నువ్వు మొదలు తిననప్పుడు చెప్పొద్దా, గుర్రం మేత తిననప్పుడు చెప్పొద్దా అంటాడు.
గుర్రం.
ఇక నా గోలికాయనకు కోస్తాడు ఇక.
ఏయ్, 7 గుంతల శనగలు ఏం చేసినావు, 7 మబ్బుల సొప్పు ఏం చేసినావు అని తక్కితే అడుగుతాడు.
అంటాడు ఇక, వస్తాడు ఇక గోలికాయ.
నీ బండికాయ తింటాడు. ఇవాళ అమాత్రగానా అర్ధరాగుతులు కట్ట పెట్టుకోవాలి, ఆదాగుతులు ఇల్లు కట్టుకోవాలి.
సభకు ముందే పోయి చెప్పాలి ఇక.
దొరవద్ద చెప్పుతాడు బేగరి వాడా, దొర వద్ద వస్తాడే బేగరి చెండనాయుడు,
దొరవద్ద వస్తాడే బెగరి చెండనాయుడు,
దొర వద్ద వస్తాడే బేగరి చెండనాయుడు.
దొరవద్ద వస్తాడే బెగరి చెండనాయుడు,
ఏది అంటావంటావు బేగరి చెండనాయుడు?
రాజు చెండనాయుడు,
మహారాజా సిద్ధోయి దురవారు సిద్ధోయి,
సిద్ధోయి
తిరగలి పుగుతలేదే, సొప్ప తింటలేదు.
సొప్ప తింటలేదు, సొప్ప తింటలేదయ్యా,
ఇవాళ రేపట్లో నీ గుర్రం జారిపోతుంది,
ఇవాళ రేపట్ల నీ గుర్రం దానిపోతుంది,
గుర్రాము దానిపోతుంది,
నిన్నెక్క గుర్రమే గుర్రాము జారిపోతుంది.
నువ్వెక్క గుర్రామే గుర్రాము దానిపోతుంది.
గుర్రాము దానిపోతుంది.
బేగరివాడా
అయ్యా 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 నమస్తే.
అల్లాగా
గతుకుడు కాదు బతకాలా అయ్యా, బాగున్నావానే?
బతుకు అన్నరా, బతుకు అన్న అంతమంది. ఏ అది పక్క పెట్టు, గిది గిది చెప్పు. ఎందుకు వచ్చినావురా, ఎందుకు వచ్చినావు?
అయ్యా నేను వచ్చింది చెప్పమంటావానే? నేను ఏ గిరువు కొద్ది వచ్చిన ఎట్లా అంటే నువ్వు ఎక్కేది లేదా
ఎట్లా?
అవు గుర్రం.
గుర్రం, అది సొప్ప తింటలేదు, నీళ్ళు తాగుతలేదు, అది శనగలు బుక్తలేదు.
ఏమైందా దానికి
ఏమైందో చెప్పేదాకా ఇంటవా అయినావా?
చెప్పు.
అయితే తింటలేదు, 7 రోజుల పొద్ద తింటలేదు, సొలికి సొప్ప కట్టే పేరు సొలిగి పడుతుంది. ఇక ఇవాళ రేపు ఉప్పు అంటే అవతల పడుతుంది, చచ్చిపోతుంది గుర్రం. ఇక
మరి 7 మమ్మల్ని సొప్పేం చేసినావు, 7 గుంతల శనిగలేం చేసినావు?
7 గుంతాల శనగలు ఇంటికాడ ఇంచే మంచిగా నీకు తెలియదా? నువ్వు చిన్నప్పటికంటే సంఖ పెట్టినోనివి, పెళ్లి పేరంటం చేసినోనివి, ముగ్గురు చేస్తివి, 9 మంది పోరగాళ్ళైన.
అది
ఇక ఈ శనగలు
ఇద్దరు వెళ్ళిపోయి ఒకతుంటే.
పోయినోళ్ళు పేరా, పోయినోళ్ళు పోతారు, ఉన్నోళ్ళు ఉంటారు. అయితే ఇక శనగలు అయిపోయినాయి అట్లా.
అవు
ఇక రోజు 200 వస్తే రోజు కోట కళ్ళ వచ్చింది.
అవు బేగరివాడా, నీ సంగతి తర్వాత.
ఇక నీళ్ళంటే పారబోసిన. అయ్యా
ఈ గుర్రం చిన్నపోయిందన్న కారణం ఎప్పటికీ మేము గుర్రాలు అనగా సవారు కొట్టే గుర్రం సవారు దగ్గర చిన్నపోవచ్చు.
బరోబరే.
మీరు
అయితే ఇవాళ గుర్రం ఎక్కి పట్టం చుట్టూ 10 పల్లెలు దింపి, పట్టం చుట్టూ దింపి నందివాళ్ళ కొంచెం నీళ్లు పెట్టి దీనికి ఎముక ఎముక కీలి కీలి పట్టి చూడండి.
ఆవావు ఆవావు
దీని రోగం ఎడుతో నొప్పి ఎడుతో చూస్తే నొప్పికి తగిన మందు పోసుకుంటున్నాడు దొరవర్సి దొరాయుడు.
ఆహా
బేగరి వాడ పల్లెత్తి పక్కున వేనా వేగరోడైనా దొరవారి కింద ఉండబట్టి 20 సంవత్సరాలు. ఎన్నడు గుర్రం ఎక్కువ బేగరల్లే.
అల్లే
ఎక్కువ అన్లేగా ఇవాళ ఎక్కువ అన్నాడు.
ఇలా గుర్రం ఎక్కువ అన్నాడు కదా, బుద్ధారెక్కత్తన్నాడు బెగరసెండే నాయుడా,
బుద్ధారెక్కన్నాడే బెగరచండే నాయుడా,
బుద్ధారెక్కత్తన్నాడు బెగరసెండే నాయుడా,
బుద్ధారెక్కన్నాడా బెగరచండే నాయుడా,
గుర్రం వస్తా వస్తే బెగరసెండే నాయుడా,
గుర్రం వస్తే బెగారి చండే నాయుడా,
కళ్ళకు బుర్కా తీస్తే కట్ర కళ్ళము తీసేనా,
కళ్ళకు బురక తీసిన కచ్చార కళ్ళము తీసేనా,
పిచ్చి గుర్రం ఎక్కే బెగరసెండే నాయుడా,
గుర్రమెక్కే బెగారి చండే నాయుడా,
పొరలు దెబ్బలు కొట్టే బెగరసెండే నాయుడా,
గుర్రమెక్కే బెగారి చండే నాయుడా,
మనమే తన్నులు తల్లే బెగరసెండే నాయుడా,
మడిమే తన్నులన్నే బెగారి చండే నాయుడా,
ఒక్క ఊరు దింపమంటే ఎన్ని ఊళ్ళు దింపుతున్నారా?
ఒక్కరు అంటే ఎన్నూరు దింపు అన్నాడా, వాలే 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 వాలే
మద్దునూరు దింపే, మా విడాలా దింపే, బుడ్డి సంగిటే దింపే, భువనగిరి దింపే, మంగళ తుత్తి దింపే, మాలేగామా దింపే, కత్తి చుట్టూ నాయన మూడో కత్తి కొట్టేనా,
కత్తి చుట్టూ నాయన నా మూడో కత్తి కొట్టేనా,
నంది బాబు లాకు గుర్రాన్ని వడకా చచ్చానా,
నంది వాగులోకి గుర్రాన్ని వరక తెచ్చేనా,
ముగల వంటి నీళ్ళ గుర్రాన్ని వడకా చచ్చానా,
మొగల నీళ్ళకే గుర్రాన్ని వరక తెచ్చేనా,
ముఖమంటి నీళ్ళల్లా
కాలు మోతా గుర్రామా బాధనైతా గుర్రామా,
కాలు మోత గుర్రామా బాచనైతా గుర్రామా,
నీళ్లు తాగమంటాడు బెగరసండే నాయుడు,
ఆడు నీళ్లు తాగమంటాడే బేగారు చండే నాయుడు,
నీళ్లు తాగు అంటే ముట్ట మీదకే పెడతాది.
ముట్టె మీదికి లేపేనా,
ఆ నీళ్లు తాగమంటే గా ముట్ట మీదికి పెడతానా.
ఒక్క ఊరు దింపాడు, ఎన్ని ఊరు దింపిండు?
12 12 దింపిండు బెగర్ సెండనాయుడు.
అవునవును
కచేరి చుట్టూ మూడో గస్తి కొట్టి బారగొట్టే టైంకు నంది వాక్కొచ్చిండు.
కట్టి. అవునవును
అవునవును
ముఖాలు మట్టి నీళ్ళ కచ్చి తాగు గుర్రమా నీళ్ళు తాగుమన్నాడు.
అవును.
నీళ్ళు తాగుమంటే గుర్రము ముట్టె మీదికి లేపింది.
అవునవును.
మరి ఇది పసల చొక్కుడు కావచ్చు అని నడుముల మట్టి నీళ్ళ కొంట పోయి
అది గుర్రం రోజు చేతబాయి తాగేదా అది.
ఒక తీరు నీళ్ళు తాగేటియా, నడవల మట్టి నీళ్ళు అడుగుంట పోయి గుర్రమా తాగుమని చెప్పి ముట్టె కిందికి పెట్టింది.
ఆహా.
కిందికి పెట్టిన ముట్టె మీదికి లేపింది.
అవు
మెడకాయ మట్టి నీళ్ళ కొంట పోయింది. ఇక మరి నాకైతే ఈత రాదు.
బేగర్ సేడే నాయుడు
మెడకాయ మట్టి నీళ్ళ కొంట పోయి తాగు గుర్రమా నీళ్ళు తాగు అన్నది.
అనే వరకు
ఆ గుర్రం ఏమి చేసింది?
ఏం చేసిందిరా?
తాగా అన్నది ఇట్లా పెట్టింది మూతిగా, ఇట్లా మీదికి పెట్టింది.
ముట్ట మీదికి లేపింది.
ఇక బేగర్ సెంటర్ అని కోపం వచ్చింది, పోతుంది ఇక.
అవు అసుడ వదన పానం పోతి అన్నాడు బేగరి వాడు. ఇవాళ గల వరగా గుర్రానికి జులువాలు ఉంటాయట. జులువాలు చేత బట్టి ఆట మూటు విరిసే నందివాగులా ముచ్చానా,
ఆడమెడలు నాయన ఆటమూట
ఆట మూటు విరిసే నందివాగులా ముచ్చానా,
ఆటు మూడు విడితే నంది బాబులా వచ్చేనా,
కట్ట బిట్ట తమ్ముడా మూడు తొక్కులు వచ్చానా,
మూడు తొక్కులు వచ్చేనా,
బేగరి వాడిని ఆ బేగరి వాడు గుర్రం సులువాలు బట్టి ఆట మూడు విసి నందిబాల ముంచిండు.
నంది బాబులో ముంచిండు.
గుర్రం పత్తంచింది. నాకు జీతగాడు, నాకు మేత పెట్టేవాడు, నాకు సేవ చేసేవాడు, నన్ను కొట్టే మగబడ్డ. బేగరి వాడిని జుట్టు పట్టి నందివాడు వల చేసింది. కాలుతో మూడు తొక్కులు తొక్కింది. తొక్కి ఒడ్డు దురికి గుర్రం పోతుంది. మరి ఇంటితో పట్టల బయటతో పట్టింది. కర్రగల్లు తోసి కాలు కొడుతూ గుర్రం.
శభాష్.
7 పొలగాడు 8 ఉంటే. ఈ.